మన ప్రభువును సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియచేస్తూ దేవుని మాటలలో నుండి నూతన సంవత్సర వాగ్దానాన్ని మనం ఆలోచన చేద్దాం. నూతన సంవత్సరపు వాగ్దానములో దేవుడు అద్భుత రీతిగా మాట్లాడబోతూ ఉన్నాడు. ఈరోజు ప్రత్యేకంగా దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము యవ్వన స్త్రీలకు, యవ్వన పురుషులకు, యవ్వనులుగా ఉన్నటువంటి వారు, పెళ్లి చేసుకున్నటువంటి వారు, యవ్వనులుగా తమ బ్రతుకులను బ్రతుకుతున్నటువంటి వారు, అలాంటి వారికి దేవుని యొక్క వాగ్దానాన్ని, ప్రామిస్ను దేవుడు అందజేస్తూ ఉన్నాడు. ఒక్క నిమిషం మనము చూడగలిగితే యవ్వన స్త్రీలు, యవ్వన పురుషులు, పెళ్లి చేసుకున్నటువంటి వారు, వారి జీవితాలు అకలావికలముగా లోకములో చాలా గందరగోళముగా తయారైనట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఎక్కువ మంది పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ మంది పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత పెడాకులని చెప్పి ఒక వారము నెలల్లోనే విడాకులకు వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కారణము కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే అలాంటివి జరగకుండా యవ్వనులు, యవ్వన స్త్రీలు, వారి కుటుంబాలు ఆశీర్వదింపబడటానికి దేవుడు ఒక చక్కటి వాక్యాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము, 5వ వచనము, 6వ వచనం వరకు మనము చూడగలిగితే ఈ సంవత్సరములో ఖచ్చితముగా ఈ వాగ్దానాన్ని విన్నటువంటి వారు, గ్రహించినటువంటి వారు పాటించండి, వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. ఖచ్చితముగా వారు దేవుని యొక్క ఆశీస్సులను పొందుతారు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, యవ్వన స్త్రీలు తమ భర్తకు లోబడి ఉండి ఏం చేయాలట? ముందుగా యవ్వన స్త్రీలు తమ భర్తకు లోబడి ఉండాలి. లోబడి ఉండటం అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు అదేదో బానిసత్వం అని అనుకుంటూ ఉంటారు. కాదమ్మా, యవ్వనులు, యవ్వన స్త్రీలు భర్తకు లోబడి ఉండడం అని అంటే భర్తకు రెస్పెక్ట్గా ఉండడం. దేవుడు బైబిల్లో సెలవిస్తూ ఉన్నాడు, స్త్రీలకు మరి హెడ్ ఆఫ్ the department హెడ్గా భర్తగా ఉంటాడు. సో భర్తకు అనగా ఈ కుటుంబానికి సంఘము, ఈ కుటుంబానికి శిరస్సుగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఉంటారు. గనుక మరి ఈ యొక్క స్త్రీకి శిరస్సు ఎవరు అనంటే పురుషుడు. అలా అని చెప్పి వారిని కించపరచుట లేదు, వారికి ఎలాంటి అన్ఈక్వాలిటీ కూడా లేదు. వారికి ఇవ్వబడినటువంటి బాధ్యత లోబడి ఉండుట అనంటే గౌరవించుట. యవ్వన స్త్రీలు తమ భర్తకు లోబడి ఉండి తమ భర్తలను, శిష్యులను ప్రేమించు వారును, స్వస్థ బుద్ధి గల వారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచూ ఉన్నాడు దేవుడు. ముందుగా యవ్వన స్త్రీలు గమనించండి, మీ జీవితాలు కన్ఫర్మ్గా బాగుపడాలి, బ్రతుకులు బాగుండాలి అని అంటే మీ బ్రతుకులు, మీ జీవితాలు నిలబడాలి అంటే దేవుని మాట వినాలి. దేవుడు సెలవిస్తున్నాడు, భర్తకు లోబడి ఉండుట. లోబడి ఉండండి, ప్రేమించండి, తమ భర్తలను ప్రేమించండి, మీ యొక్క భర్తను ప్రేమించండి. అదేవిధంగా శిశువులను అనగా పిల్లలను ప్రేమించి ఎలా ఉండాలి అంటున్నాడు అంటే స్వస్థ బుద్ధి గలవారును అన్నాడు. స్వస్థ బుద్ధి అంటే ఏంటో తెలుసా అండి? స్వస్థ బుద్ధి అని అంటే సెల్ఫ్ కంట్రోల్. సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. కుటుంబంలో చాలా ఓపిక కలిగి ఉండండి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఓపిక లేకపోతే, సహనము లేకపోతే దేవుడు కన్ఫర్మ్గా చెబుతూ ఉన్నాడు, మీ జీవితాలు పాడైపోతాయి. ఆయన వాగ్దానాన్ని మీరు ఈ సంవత్సర కాలంలో పొందితే కన్ఫర్మ్గా స్వస్థ బుద్ధి కలిగి ఉండండి. సెల్ఫ్ కంట్రోల్ అంటే కోపాన్ని అణుచుకునే తత్వం. కోపాన్ని అణుచుకొని సహనముతో ప్రేమ కలిగి దేవుని మాటను విధేయతగా భర్తకు లోబడి ఉండి ప్రేమించాలి. ఓకే, అదేవిధంగా పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెబుతూ ఉన్నాడు. పవిత్రులుగా ఉండాలి, మంచివారిగా ఉండాలి అని దేవుడు బుద్ధి చెబుతున్నాడు. పవిత్రులు అంటే ఏంటో తెలుసా? మన పాపపు జీవితాన్ని కడిగి వేసుకొని పవిత్రులవ్వాలి. ఎలా మనం పవిత్రులవ్వాలి అంటే యవ్వనులు, యవ్వన స్త్రీలు, యవ్వన పురుషులకు కూడా దేవుడు సెలవిస్తున్నాడు. ఏంటి అని అంటే, ఇదిగో ఈ లోకంలో చేసినటువంటి పాపాలన్నీ గ్రహించి యేసుక్రీస్తు ప్రభుల వారు నా సొంత రక్షకుడు, ఆయన నా పాపముల కొరకు చనిపోయాడు, ఈ లోకానికి వచ్చి శిలువ మీద రక్తాన్ని కార్చాడు, ఇదిగో నా కొరకే ఆయన తిరిగి లేచాడు అని ఆయనను స్వరక్షకుడిగా అంగీకరించి ప్రార్థన చేయగలిగితే, రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనం నుండి 13వ వచనం వరకు మీరు చూడగలిగితే, చేయగలిగితే ఆ విధంగా మీరు రక్షింపబడతారు, పవిత్రులవుతారు. అర్థమైందండి? సో గనుక యవ్వన స్త్రీలకు ముఖ్యమైనటువంటి క్వాలిటీ దేవుడు చెబుతున్నాడు, స్వస్థ బుద్ధి కలిగి ఉండుడి, self control, love your husband, love your children అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనము చూడగలిగితే ఇంకొన్ని సలహాలు నూతన సంవత్సరపు వాగ్దానముగా సెలవిస్తూ ఉన్నాడు. అదేమిటి అని అంటే, మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనని బోధించుము. మంచి ఉపదేశం చేయాలట. ఉపదేశించు వారు ఎవరు? యవ్వన స్త్రీలు. మీరు మంచి ఉపదేశాన్ని పిల్లలకు ఇవ్వండి, మంచి ఉపదేశాన్ని, మంచి మాటలను పలకండి. సహనము కలిగి, ప్రేమ కలిగి పరిశుద్ధులుగా ఉండండి. అంటే పవిత్రులుగా మారి పరిశుద్ధులుగా ఉండండి. తర్వాత 6వ వచనంలో చెబుతూ ఉన్నాడు, అటువలనే పురుషులారా స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెను. ఈరోజు స్వస్థ బుద్ధి లేని వారిగా సమాజంలో ఉన్నారండి. స్వస్థ బుద్ధి అని అంటే self control, control your angry. Okay, ఆ కోపాన్ని అణుచుకునే తత్వం, ఆ టెన్షన్స్ను అణుచుకునే తత్వం, ఈ సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడం వల్ల కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి.
కుటుంబం నిలబడాలి అంటే దేవుని మాట వినాలి. 100% దేవుని మాట వింటే ఈ సంవత్సరము మీరు మీ కుటుంబాలు మారుతాయి, పవిత్రతలోనికి వస్తారు. పురుషులారా, యవ్వన పురుషులారా, స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెనని యవ్వన పురుషులను హెచ్చరించుమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఈ నూతన సంవత్సరపు వాగ్దానాన్ని అందరూ కూడా స్వీకరించి బ్రతుకులను, సంసారాలను సరిదిద్దుకొని దేవుని మాటకు లోబడి బ్రతకాలి అని ఆశిస్తూ ఈ 2000 సంవత్సరములో శుభాకాంక్షలు తెలియజేస్తూ God bless you all.